పాండవులు అరణ్యవాసంలో ఉండగా ఒకనాడు దుర్యోధనుడు పాండవులకు చెడు జరగాలనే ఉద్దేశంతో మహాకోపిష్టి అయిన దుర్వాస మహామునిని పాండవుల వద్దకు పంపుతాడు. ఆ మునీశ్వరుడు తన 10,000 మంది శిష్యులను వెంటబెట్టుకుని పాండవుల నివాస స్థలానికి వచ్చాడు. ధర్మాత్ముడైన ధర్మరాజు వారిని స్వాగతించి అతనిని అతని శిష్యులను భోజనానికి ఆహ్వానించాడు. అప్పటికే పాండవుల దగ్గర సూర్యభగవానుడు ప్రసాదించిన అక్షయ పాత్ర ఉంది. దానితో ఎన్ని వేల మందికైనా కడుపు నిండా భోజనం పెట్టవచ్చు. కానీ అది ద్రౌపది భోజనం చేసేంత వరకు మాత్రమే ఆహార సమృద్ధిని అందించగలదు. దుర్యోధనుని కుట్ర కారణంగా దుర్వాసుడు ద్రౌపదితో సహా పాండవుల భోజనాలు ముగిశాకనే వారి నివాస స్థలానికి వచ్చాడు. ధర్మరాజు భోజనానికి పిలవడంతో గంగానది తీరానికి స్నానానికి వెళ్లారు దుర్వాసుడు అతని బృందం. ఇలాంటి వేళ కాని వేళలో వేలాదిగా ఉన్న బ్రాహ్మణులకు భోజనాలు పెట్టి తృప్తిపరచడానికి మార్గం ఏదీ తోచక ద్రౌపది చింతిస్తూ పరమాత్ముడైన శ్రీకృష్ణుణ్ణి స్మరించింది. మరుక్షణంలోనే భగవానుడైన శ్రీకృష్ణుడు అక్కడకు వచ్చి, సోదరి, నాకు చాలా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెట్టు అని ద్రౌపదిని అడిగాడు. ఇప్పుడే నేను భోజనం ముగించుకుని వచ్చాను, పాత్రలో ఏమీ మిగలలేదు అని ద్రౌపది చెప్పడంతో తన మాటను కాదని, ఏది ఆ పాత్ర నీటి తీసుకురా, నేను చూస్తాను అన్నాడు శ్రీకృష్ణుడు. ఆ పాత్రను తీసుకుని వచ్చింది ద్రౌపది. ఆ పాత్ర మూతి దగ్గర కూరకు సంబంధించిన చిన్న ఆకు ఒకటి ఉంది. దానిని తీసుకుని శ్రీకృష్ణుడు తన నోట్లో పెట్టుకుంటూ, ఈ పత్రంతో విశ్వాత్ముడు అయిన sri hari తృప్తి చెందుగాక అని పలికాడు. తరువాత శ్రీకృష్ణుడు ఆ మునివర్గాన్ని భోజనానికి పిలుచుకురమ్మని సహదేవునితో చెప్పాడు. సహదేవుడు గంగానది తీరానికి పోయి చూడగా అక్కడ ఎవరూ లేరు. ఇంతకు జరిగింది ఏమిటంటే, శ్రీకృష్ణుడు పాత్రలోని ఆ ఆకును నోట పెట్టుకుని పఠనం చేసిన వెంటనే గంగానదిలో ఉన్న దుర్వాసునికి అతని బృందానికి పీకల వరకు అన్నంతో కడుపు నిండిపోయినట్లు అనుభవం కలిగింది. అప్పుడు వారందరూ, తమకు ఇక్కడే కడుపులు నిండిపోయాయి, ఇక మనం పాండవుల వనస్థలంలో ఏమి తినగలం, వారు సిద్ధం చేసిన వంటకాలు అన్నీ వ్యర్థమవుతాయి, దానితో వారి ఆగ్రహానికి మనం గురికాక తప్పదు అని వారు అనుకుని అందరూ అటు నుండి అటే వెళ్లిపోయారు. గంగానది తీరంలో ఎవరూ కనబడక సహదేవుడు వెనుతిరిగాడు. ఆ విధంగా నమ్ముకున్న వారిని ఎల్లప్పుడూ కాపాడుతూనే ఉంటాడు ఆ sri hari. జై శ్రీకృష్ణ.